ప్రకాశం జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. జరుగుమల్లి మండలం కలికివాయ బిట్రగుంటలో మంటలు చెలరేగాయి. మంటలు ఏ స్థాయిలో చెలరేగాయో, పొగ ఏ స్థాయిలో దట్టంగా వ్యాపించిందో మనం విజువల్స్లో చూస్తున్నాం. ఇక్కడ బెల్లం కోటయ్య పొగాకు కంపెనీ ఉంటుంది. ఆ కంపెనీలోనే ఈ అగ్ని ప్రమాదం జరిగింది. మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. ఫైర్ టీం మంటల్ని అదుపులోకి తీసుకొస్తున్నారు. రైట్, ఇది ప్రకాశం జిల్లా నుంచి మనం చూస్తున్నాం. ప్రకాశం జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అక్కడ జరుగుమల్లి మండలం కలికివాయ నుంచి మనం చూస్తున్నాం. కలికివాయ బిట్రగుంటలో మంటలు చెలరేగాయి. అది బెల్లం కోటయ్య పొగాకు కంపెనీ. అది ఆ పొగాకు కంపెనీలో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం జరిగింది రాత్రి. అయితే మరి దీనికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. అసలే పొగాకు కంపెనీ, సో మంటలు చిన్నగా అంటుకున్న పెద్ద ఎత్తున వ్యాపిస్తాయి. ఈ ఒక్క విజువల్ మనం క్లియర్గా చెప్పొచ్చు ఏ స్థాయిలో అగ్ని ప్రమాదం సంభవించింది అనేది. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున పొగలు వ్యాపిస్తున్నాయి, ఆ మంటల వెలుగు కూడా మనకు కనిపిస్తుందంటే సో భారీ అగ్ని ప్రమాదమే ఇది. ఇక వెంటనే సమాచారం అందుకున్న ఫైర్ టీం మంటల్ని అదుపులోకి తీసుకొస్తున్నారు. కానీ పొగాకు కంపెనీ అసలే ఇంత పెద్ద ఎత్తున మంటలు కాబట్టి భారీగా ఆస్తి నష్టం సంభవించే అవకాశం ఉంది.